స్వతంత్ర భారతం నుండి వికసిత భారత్ వరకు గల కథ భారత్ యొక్క కొత్త ఎంటర్ప్రైజింగ్ ఎంటర్ప్రెన్యూర్ యొక్క సాహస కథ. KDM యొక్క మేక్ ఇన్ ఇండియా నుండి మేక్ ఫర్ వరల్డ్ యొక్క లక్ష్యాన్ని పొంది It is the glory and story of the evolution and revolution of communication. Innovation మరియు ఇన్వెన్షన్ అనేది మనుషుల్ని లోకల్ నుండి గ్లోబల్ చేసేసింది. ఇది మనిషి యొక్క ఫార్వర్డ్ థింకింగ్ మరియు క్రియేటివ్ ఎనర్జీతో సాధ్యమైంది. ఇది మనిషికి కొత్త కొత్త ఆవిష్కరణలు చేయటానికి ఛార్జ్ చేస్తోంది. డిజిటల్ డివైజెస్ మన లైఫ్ని సరళంగా, సాఫ్ట్గా తయారు చేశాయి. ఇవి భారత్ యొక్క ఆర్థిక, సామాజిక వికాసానికి మూల స్తంభంగా నిలిచింది. కొంతమంది మొబైల్ ఫోన్ని ఒక డిస్ట్రాక్షన్ డివైస్ అనుకుంటారు. కానీ దీన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే ఇది ఒక అభివృద్ధికి తోడ్పడే device. Yes, mobile phone is the growth device. Mobile అనేది డిజిటల్ విప్లవంలో ఒక చక్రం లాంటిది.
భారత్ 5 ట్రిలియన్ల ఎకానమీకి చేరుకోబోతుంది. దానికి డిజిటల్ ఎకానమీ అవసరం మిత్రులారా. దానికోసం మొబైల్తో UPI ద్వారా ఒక చిన్న పల్లె నుండి మొత్తం దేశం మరియు ప్రపంచంలో ఎక్కడికైనా ట్రాన్సాక్షన్ చేయొచ్చు.
అవును మిత్రులారా, నేటి యొక్క ఇంటర్ కనెక్టెడ్ ప్రపంచంలో డిజిటల్ ఎకానమీ అనేది మన జీవితంలో వ్యాపారం చేసే పద్ధతిలో విప్లవాత్మకమైన మార్పును తీసుకువస్తుంది. మొబైల్ అనేది మన ఆర్థిక వ్యవస్థ యొక్క వేగాన్ని పెంచుతుంది. Shopping, banking, ticket booking, payments మరియు ఇలా చాలా. మొబైల్ ఒక గ్రోత్ డివైస్. ఇది భారత్లో గ్రోయింగ్ ఎకానమీ యొక్క ఛార్జర్. ఇది మీ మొబైల్ని దృఢమైన శక్తితో ఛార్జ్ చేస్తోంది. అదే made in India KDM Bharat యొక్క ఛార్జర్. ఒక కనెక్టెడ్ ప్రపంచాన్ని బలంగా తయారు చేసే ఛార్జర్. అది ఉజ్వల భవిష్యత్తుని అన్లాక్ చేస్తోంది. మొబైల్ ఏదైనా సరే, కానీ ఛార్జర్ మాత్రం ఒకటే. ఇది మన భారత్లో తయారు చేయబడింది. ఇది మన మొబైల్ని సురక్షితంగా మరియు వేగంగా ఛార్జ్ చేస్తోంది.
KDM mobile charger అనేది మీ మొబైల్కి ఛార్జరే కాకుండా భారత్ యొక్క ఎకానమీ కూడా ఛార్జర్ లాంటిదే. KDM అనేది భారత్ యొక్క అభివృద్ధిలో భాగమైనందుకు గర్వపడుతున్నాం. KDM charger కేవలం మేడ్ ఇన్ ఇండియా మాత్రమే కాకుండా డిజైన్డ్ ఇన్ ఇండియా కూడా. భారత్ యొక్క క్లైమాటిక్ కండిషన్స్ దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేయబడింది. KDM charger ప్రత్యేకమైన టెక్నిక్స్తో తయారు చేయబడింది.
ఒక విషయంలో నేను చాలా గర్వపడుతున్నాను.
అదేంటంటే KDM యొక్క product development and research team chargers కోసం ఒక యూనిక్ టెక్నాలజీని డెవలప్ చేసింది. అదే kinetic dynamic mobile charging testing టెక్నాలజీని, అంటే KDM-T.
ఇది మీ మొబైల్ని ఓవర్ హీటింగ్, ఓవర్ ఛార్జింగ్ మరియు వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ యొక్క నష్టం నుండి కాపాడుతుంది. మొబైల్ కేవలం కమ్యూనికేషన్ కోసం మాత్రమే కాకుండా ఆర్థిక అభివృద్ధికి దోహదపడే సాధనంలా నిరూపించబడుతోంది. ఇది భారత ఆర్థిక వ్యవస్థని వేగంగా పెంచుతుంది. KDM charger యొక్క ప్రత్యేకత ఏంటంటే ఫాస్ట్ ఛార్జింగ్, క్షణాల్లో ఫుల్ ఛార్జ్, స్మార్ట్ ఛార్జింగ్, ప్రతి ఛార్జ్కి సురక్షితమైన వారంటీ, కాంపాక్ట్ డిజైన్, పాకెట్లో ఫిట్, ఛార్జింగ్లో హిట్.
మా యొక్క విజన్ ఏంటంటే KDM యొక్క క్వాలిటీతో పాటు భారత్లో నిర్మితమైన KDM quality chargers ప్రతి ఇంటికి చేరుకోవాలి, అంతే కదా మిత్రులారా? మరియు దేశం యొక్క ఎకానమీని పెంచాలి.
మా యొక్క సంకల్పం ఏమిటంటే KDM మహిళల యొక్క ఆర్థిక స్వాతంత్ర్యానికి తోడుగా ఉండాలి.
మరి మా యొక్క విజన్ ఏంటంటే ఫ్యూచర్లో KDM యొక్క ప్రొడక్ట్స్ అన్నీ భారత్లో మ్యానుఫ్యాక్చర్ చేయాలి మరియు KDM training and skill development సెంటర్లో 50,000 మంది మహిళలకు ఉద్యోగాల్ని కల్పించడం.
ప్రతి షాప్లో KDM, ప్రతి ఇంట్లో KDM మా విజన్. వికసిత భారత్ యొక్క కల సాకారమవుతోంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉంటుంది KDM Bharat యొక్క ఛార్జర్.